కేసులు పెట్టేస్తున్నారు. ఇక పోయింది అరాచకం, వస్తుంది మన కూటమి ప్రభుత్వం, ఇక రాబోతుంది వారు వన్ సైడ్ అవబోతుందండి. వినుకొండ పరిసర ప్రాంతాల్లో ఒకానొక రోజు కర్ఫ్యూ వాతావరణం విధించినప్పుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడు సోదరుడు తోకా కిషోర్ అనే వ్యక్తి ఒక పది బ్లాక్ స్కార్పియోలు వేసుకెళ్తూ దాని మీద కూర్చొని వంగవీటి రంగా గారి పాట రక్త చరిత్ర, నిన్ను చంపి నీ రక్తం తాగుతా అనే ఒక స్లోగన్ పెట్టుకొని ర్యాలీ చేస్తుంటే అది జనసేన వాళ్ళు వీడియోలు కూడా తీశారండి. తీసి ఒక వారం తర్వాత ఇలా జరుగుతుందండి అంటే సిఐ గారికి చూపించా, ఎందుకు కేసు కట్టలేకపోతున్నారు అంటే మీరు ఊరికి కొత్త అయి ఉండొచ్చు, ఇలాంటి విషయాల్లో తలదూర్చకండి, ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు ఉన్నాడు అన్నాడు, ఇక్కడ నాగమ్మ కూడా ఉందండి గుర్తు పెట్టుకోండి అని పోలీస్ స్టేషన్ గేట్ బయట ధర్నా చేస్తే డిఎస్పీ గారు ఫోన్ చేశారు, ఏమయ్యా నీ ఉద్యోగం ఎందుకు రిస్క్ లో పెట్టుకుంటున్నావు, కళ్ళ ముందు వీడియోలు కనపడుతున్నాయి, కేసులు కడతామని చెప్పు, అప్పటి వరకు లేవదు ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పది మంది కాదు, వెయ్యి మంది కాదు, కాపు సోదరులు వస్తారు, లాయర్లు వస్తారు, ఆడబిడ్డలు వస్తారు. వినుకొండ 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 ఒక్కటైపోద్ది. ఆ అమ్మాయి ఒక పెద్ద అనకొండ, చిన్న పాము అనుకునేమో అని అంటే గంట తర్వాత బయటకు వచ్చేటప్పటికి రెండు వందల మంది పోలీస్ స్టేషన్ గేట్ బయట వచ్చారండి. అప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు గారికి ఫోన్ చేసి, సార్ ఇష్యూ పెద్దదవుతుంది, నేను కేసు కట్టాల్సి వచ్చింది అన్నారు. ఎవరయ్యా నన్ను ఎదిరించి నిలబడి ఊరుగానూరులో వచ్చిన ఆడబిడ్డ ఓ మాలు చూసిపోతానంటూ క్యాన్వాయ్ కారులో వచ్చి మిర్రర్ దించి నన్ను చూసి వెళ్ళిపోయాడండి. కానీ కేసు కట్టందే లెగవనని చెప్పాను. దాంట్లో అభ్యర్థి ఇందాకే కనపడ్డారు. కొంతమంది చెప్పారు ఇక్కడ ఇక్కడ బోండా గారిని కూడా కొట్టిన చరిత్ర ఉంది అని. ఇక్కడ కాపు ఆడబిడ్డ వచ్చింది, మరొక్కసారి చెప్పు, ఎన్ని కేసులైనా కేసులు వేయడం కేసులు వేయడం కాదండి, కాపు అంటేనే రంగా గారి చరిత్ర. విజయవాడలో విజయవాడ విజయవాడలో పుట్టి పెరిగినందుకు విజయవాడలో పుట్టి పెరిగినందుకు రంగా గారి ఆదర్శాలతో నిన్న మొన్న ఒక గులకరాయి ఘటన జరిగింది, మీ అందరూ చూశారు కదా. పాపం ఒక ఒడ్డెర కమ్యూనిటీ బిడ్డని కేసుల్లో ఇరికిస్తే నేను టీవీలో గట్టిగా చెప్పాను. అప్పుడు ఆ ఒడ్డెర కమ్యూనిటీ వాళ్ళందరూ అన్నారు, ఎవరు ఇంత ధైర్యంగా జగన్ గారికి ఎదురుగా నిలబడి మనం దిక్కు మొక్కు లేని మట్టి పిసుక్కునే వాళ్ళ మనల్ని కాపాడడానికి వచ్చిందంటే రంగా గారి వారసురాలు కాపు కాపు ఆడబిడ్డ. నేను నేను అన్ని టీవీ ఛానల్లో వాయిస్ ఇచ్చి ఆ తల్లిదండ్రుల వీడియోలు చూపించి పోలీసుల అరాచకం నిరూపించి.
ఇక్కడ ఎవరు అతడు సినిమాలో మహేష్ బాబు లేడండి. గురి చూసి కొట్టడానికి సిపి గారు పెట్టిన తప్పుడు కేసులు పక్కన పెట్టి జగన్ గారికి చెంచాగిరి ఆపండి, వచ్చేది కూటమి ప్రభుత్వం, ఇబ్బంది పడతారు అంటే రెండో రోజే అతన్ని నిర్దోషిగా వదిలేశారండి. అంటే రంగా గారు అంటే దళితుల ఇళ్ల పట్టాల కోసం చనిపోయిన ఒక త్యాగశీలి. రంగా గారు అంటే ఎవరికి కష్టం వచ్చినా నిలబడే వ్యక్తి. అటువంటి వ్యక్తితో సహచర్యం చేసినటువంటి కన్నా లక్ష్మీనారాయణ గారు అంటే నాకు చాలా గౌరవం అండి. సెంటర్ నుంచి కాపు ఆడబిడ్డ ఈడ్చుకుని వెళ్తే ఎలా ఉంటుందో మేము చూపిస్తాం. కోర్టు తీసి మాట్లాడటమే కాదు, కోర్టు వేసుకొని కోర్టులో వాదిస్తే అన్న వకీల్ సాబ్. ఈరోజు నా కాపింటి ఆడబిడ్డలు రెడ్ కలర్ కండవాలు వేసుకొని, మా జనసేన కండవాలు వేసుకొని వస్తుంటే అసలు కూర్చున్న చోట నుంచి కదలలేదండి. అది కాపు ఆడబిడ్డల డిసిప్లిన్ అంటే. అంత డిసిప్లిన్ గా ఉంటారు కాబట్టి నా అన్న అడుగు అడుగున వాళ్ళకిచ్చే గౌరవం అంగుళం కూడా తగ్గనివ్వరండి. ఈ రోజుకి పట్టాభిషేకం కాబోతున్న పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా రాష్ట్ర అధికార ప్రతినిధి పదవి ఇచ్చేటప్పుడు నా అన్నకి నేను ఒకటి చెప్పా, అప్పటికి టీడీపీ జనసేన కలవలేదు. అన్న ఇప్పుడు వరకు అమరావతి ఉద్యమంలో ఉన్నాను, చంద్రబాబు గారు ఈ యొక్క పాలన నాకు తెలుసన్నా, బాబు గారిని తిట్టాల్సి వస్తే ఈ పదవి వద్దన్నా అంటే చంద్రబాబుని బాబు గారు అన్నప్పుడే నీ అభిమానం అర్థమవుతుంది తల్లి. ఎవరిని తిట్టాలు, గంజాయి దొరికిందంటూ మా వాళ్ళ మీద కేసులు వేశారు సార్. ఆ గంజాయి ప్యాకెట్లు ఎక్కడి నుంచి వస్తాయో వీళ్ళే పెట్టి వీళ్ళే కేసుల్లో ఇరికిస్తారు అంటే జడ్జి గారు కూడా కొన్ని కేసులు సరైన ఆధారాలు లేకుండా గంజాయి ఎక్కడి నుంచి వచ్చిందనేది తెలియకపోవడం వల్ల కేసులు కొట్టివేయడం జరిగింది. అలా అడుగడుగునా మీ కాపింటి ఆడబిడ్డ మాచర్ల దాకా కూడా వచ్చి మీకోసం సహాయపడగలుగుతాను. ఈ రోజు ఇక్కడ దాకా వస్తుంటే వెనక్కి వెళ్ళగలిగిద్దా అన్నాడంటే ఎవడు, కాపురా కాపురా వెనక్కి వెళ్ళడం ఎలాగో తెలిసే తెలిసే వస్తాము, అన్నిటికీ తెగించే వస్తాము. ఒక ఒక కోడి కుక్కలాగా అరవై ఏళ్ళు బతకాల్సిన పని లేదు. హంసలాగా మా నాయకుడు ముప్పై ముప్పై ఐదేళ్లకో నలభై ఏళ్ళకో చనిపోతే రంగా గారి చరిత్ర, రంగా గారి చరిత్ర. ఈ రోజు ఏ రాజకీయ నాయకుడైనా అక్కడ దండయ్యిందే, అక్కడ పూలయ్యిందే, మనల్ని ఇలా పిలవందే రాజకీయం బిగినవదు.